శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము, అయోధ్యకాండ, శ్రీరాముడు వనవాసానికి బయలుదేరటం, రెండవ భాగము. ఇంకా రాముడు ఇంకా ఇలా అంటున్నాడు. ఇప్పటి వరకు నేను సంపాదించిన పుణ్యం ఏదైనా ఉంటే, నేను మాట్లాడిన సత్యం ఏదైనా ఉంటే దాని మీద ఒట్టు పెట్టి చెబుతున్నాను. నేనేమీ ఆక్రోశంతో బయలుదేరడం లేదు. మీరు ఇచ్చిన మాట నిలబడడం కోసం, మీరు మాట్లాడిన మాట సత్యమవడం కోసం నేను అరణ్యాలకు వెడుతున్నాను. నాకు ఈ రాజ్యం అక్కర్లేదు, సీతమ్మ అక్కర్లేదు, సుఖం అక్కర్లేదు, నాకు ఏ కోరికలు అక్కర్లేదు, చిట్ట చివరకు స్వర్గం కూడా నాకు అక్కర్లేదు. నాకంటూ కావాల్సింది ఒక్కటే, నేను ఎవరికి కొడుకుగా పుట్టానో ఆ తండ్రి సత్యమునందు నిలబడాలి. నా తండ్రి సత్యమునందు నిలబడడంలో వైక్లభ్యం నా ప్రవర్తన వల్ల రాకూడదు. అందుకని నేను పుత్రధర్మంతో ప్రవర్తిస్తాను. అందుకని మీరు అనుమతిస్తే నేను బయలుదేరతాను, నన్ను అనుగ్రహించండి అన్నాడు. ఈవేళ తండ్రి చెప్పిన మాట అంతా వినకపోతే పీడాపోయిరి. రామచంద్రమూర్తిలా అందరూ అంతగా తండ్రి మాట వింటారని మనం పేరాసకు పోనక్కర్లేదు. కనీసం కొడుకు ప్రవర్తన చేత తండ్రి సిగ్గుపడి తల వంచుకునేలా ప్రవర్తించకూడదన్న విషయాన్ని అయోధ్యకాండ చదివి తెలుసుకుంటే రామాయణం పుట్టిన గడ్డలో పుట్టి రామాయణానికి మనం వారసులమని చెప్పుకోవడానికి మనం అర్హులమవుతాం. రాముని మాటలను విన్న దశరథుడు ఏమీ మాట్లాడలేక కన్నుల వెంట నీరు కారుస్తూ ఉండిపోయాడు. ఈ పరిస్థితిని సుమంత్రుడు గమనించాడు. ఆయన ప్రభువుతో ఎప్పటి నుంచి కలిసి ఉన్నాడో మహానుభావుడు దశరథునికి ఎంత కష్టం వచ్చిందో కదా అనుకున్నాడు. ఇంతసేపు ఓర్చుకున్నాడు. నాన్నగారు, మేము వెళ్ళిపోతాం, మమ్మల్ని ఆశీర్వచనం చేయండి అని ముగ్గురు నిలబడితే తనకు కలిగిన పరిస్థితికి చింతిస్తూ చాలా అసహ్యంగా దశరథుడు కైక వంక చూశాడు. అప్పుడు కైక రాముని త్వరగా పంపించివేయమని సైగ చేసింది. అప్పుడు సుమంత్రుడు కైక మనిషా రాక్షస అనుకున్నాడు. ఏనుగుని అంకుశం పెట్టి పొడిచినట్టు, నడుస్తున్న ఎద్దును డొక్కలో కర్ర పెట్టి పొడిచినట్టు ధర్మము చేత కట్టుబడిన రాజుని ఇంకొక 10 నిమిషంలో కొడుకును చూసుకునే అదృష్టం కూడా లేకుండా చేసేస్తోంది అని సుమంత్రుడికి బాధ కలిగింది. ఆయన కన్నులు ఎర్రబడిపోయాయి, తల ఊగిపోయింది, రెండు చేతులు గట్టిగా నులిమేసుకున్నాడు, దంతములు పటపటా కొరికేశాడు, కాళ్ళు రెండు అటు ఇటు కదిపాడు. ఒక్కసారి కైక వంక చూసి అన్నాడు, ఛీ దుష్టురాల, మహాపాపి కైక, దశరథ మహారాజుకి భార్యవై అగ్నిసాక్షిగా ఆయన పాణిగ్రహణం చేశావు. లోకములన్నిటినీ జయించిన ఇంద్రుడు ఏ విధంగా కదపబడడో అలా కదల్పశక్యం కాని వాడు మన మహారాజు. పర్వతమును ఎలా కదల్చలేమో అటువంటి ధీరోదాత్తుడు మహారాజు. సముద్రము ఏ విధంగా క్షోభింపబడదో అటువంటి గాంభీర్యం కలిగిన వాడు మహారాజు. అటువంటి మహారాజు నిన్న రాత్రి నుండి ఇప్పటి వరకు ఒక ఆడదానిలా కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తున్నాడు. నిన్ను ఎంతో బతిమాలుతున్నాడు. ఇంత చేసినా నీ మనసు మారలేదు. నిన్ను చూస్తే నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తోంది. ఆడపిల్లకు 90% తల్లి పోలికలు వస్తాయని పెద్దలు చెబుతుంటారు. నీకు తల్లి పోలిక రాక ఎవరి పోలిక వస్తుంది?
నువ్వు తన మాట వినకపోతే విధవ అవుతావని దశరథ మహారాజు ఎంత చెప్పినా నువ్వు నీ మూర్ఖపు పట్టుదలను విడవడం లేదు అన్నాడు. కైక కేకయ దేశపు రాజైన అశ్వపతి కూతురు. ఈమె సోదరుడు యుధాజిత్తు ఒక మహానుభావుడు. అశ్వపతికి పశుపక్ష్యాదుల సంభాషణ అర్థం చేసుకోగలిగిన వరం ఇచ్చాడు. ఒక రోజున శయనాగారంలో కేకయ రాజుగారు పడుకుని ఉండగా అటువైపు జృంభ అనే చీమ వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతూ అది పక్క చీమకు ఏదో చెప్పింది. రాజు చీమల భాషను అర్థం చేసుకోగలడు. చీమల సంభాషణను విన్న అశ్వపతి నవ్వాడు. నవ్వు ఎందుకో అదేమిటో చెప్పమని అశ్వపతిని భార్య బలవంతం చేస్తుంది. చెబితే తాను మరణిస్తానని అశ్వపతి ఎంతగా ప్రాధేయపడినా భార్య వినిపించుకోదు. నువ్వు చస్తే ఏమిటి, బ్రతికితే ఏమిటి, ఎందుకు నవ్వావో చెప్పు అంటూ పట్టుపట్టింది. దానితో అశ్వపతికి భార్యపై కోపం వచ్చి గురువుగారితో సంప్రదించి భార్యకు దేశ బహిష్కారం విధించి హాయిగా జీవించాడు. కైకకు కూడా మూర్ఖురాలైన తల్లి పోలికలు కొన్ని వచ్చాయి. అందుకనే దశరథుడు ఎంత ప్రాధేయపడినా తాను కోరిన వరాలను ఉపసంహరించుకోవడానికి అంగీకరించలేదు. కైక సుమంత్రుని మాటలను ఏమాత్రం పట్టించుకోలేదు. అప్పుడు దశరథుడు కైకకు ఎన్ని చెబితే ప్రయోజనం ఉంటుందయ్యా సుమంత్ర, నేను చెబుతున్న మాటలను విను. కొన్ని వందల రథాలను సిద్ధం చేయండి, వేశ్యలను సిద్ధం చేయండి, గాయకులను నాట్య బృందాలని సిద్ధం చేయండి, చతురంగ బలాలను సిద్ధం చేయండి, ఏనుగులను సిద్ధం చేయండి. వాటినన్నింటినీ రాముని వెంట పంపండి. రాముడు ఎక్కడ విడిది చేస్తే అక్కడ వండి పెట్టడానికి మంచి వంటవారిని సిద్ధం చేయండి. 14 సంవత్సరాలు రాముడు సంతోషంగా వనవాసం చేయడానికి ఎంత ధనం కావాలో అన్ని కోట్ల ధనరాశులను సిద్ధం చేయండి. రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు రామునితో పంపండి. పట్టుచీరలు పంపండి. రాముడు రాత్రి నిద్రించడానికి మంచి డేరాలు పంపండి. ఆయనను రక్షించడానికి సైన్యాన్ని పంపించండి. ఇవన్నీ కూడా 14 ఏళ్ళు రాముడు ఎక్కడికి వెడితే వెనకాతలు అక్కడికి వెళ్ళాలి. అలా శాసనం చేస్తున్నాను. నేను చెప్పిన విధంగా ఏర్పాట్లు చేయండి అని చెప్పాడు. మాటలు విన్న కైక, పూర్వకాలంలో నీ వంశంలో ఎంతోమంది తమ కొడుకులను పైకి పంపించారు. కానీ నీలాగా కాదు, కట్టుబట్టతో పైకి పంపించారు. సగర చక్రవర్తి అసమంజసుడిని అలా పంపించాడు. కానీ ఇవాళ నువ్వు రాముణ్ణి దండకారణ్యానికి చతురంగ బలాలతో పంపిస్తానంటున్నావు. రాజ్యంలోని సారం అంతా తీసుకెళ్ళి రామునికిచ్చి పిప్పి భరతునికి ఇస్తావా? ఇవన్నీ రాముడితో దండకారణ్యమునకు పంపించి వేసి మిగిలిపోయిన రాజ్యమును మా అబ్బాయికి ఇచ్చేస్తావా? ఎంత ప్రణాళిక వేశావయ్యా దశరథ! అటువంటి రాజ్యాన్ని మా అబ్బాయి పుచ్చుకోడు, మాకీ రాజ్యం అక్కర్లేదు అంది. అక్కడ దశరథుని 350 మంది భార్యలు, సుమంత్రుడు, సిద్ధార్థుడు, బ్రహ్మర్షి వశిష్ఠుడు, తన భర్త అయిన దశరథ మహారాజు, రామలక్ష్మణులు, సీతమ్మ ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఏడుస్తూ ఒక ప్రక్క, కైకమ్మ ఒకర్తి ఒక పక్క ఉన్నారు. ఆవిడ మనసు మాత్రం కరగలేదు. ఇది కౌసల్యకి కైకికి తేడా. అప్పుడు అక్కడే ఉన్న మహావృద్ధుడైన సిద్ధార్థుడు అనే మంత్రి జోక్యం చేసుకున్నాడు. ఏమమ్మా, రాముడిని అసమంజసునితో పోలుస్తున్నావు? అసమంజసుడు పిల్లలందరినీ సరయూ నదిలోకి తోసేసి వాళ్ళు మరణిస్తే వచ్చి వేడుక చేసుకునేవాడు. రాజ్యంలోని ప్రజలు సగర చక్రవర్తి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నీ కుమారుడు మా బిడ్డలను సరయూ నదిలోకి తోసి చంపుతున్నాడు. నీ కుమారుని చేష్టితముల వలన మేము బాధపడుతున్నామని చెబితే ఆనాడు సగర చక్రవర్తి అసమంజసుని అరణ్యానికి పంపించి వేశాడు. అటువంటి అసమంజసుడికి రాముడికి పోలిక. రాముడు చేసిన అపకారం కానీ రామునిలో ఒక్క దోషాన్ని కానీ నువ్వు చూపెడితే నీ బదులు మేమే రాముని దండకారణ్యానికి పంపించేస్తాము. రాముడు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు అతని నడవడిలో ఏ ఒక్క దోషము ఉన్నదని చూపించు అన్నాడు. ఇది ఎంత కష్టమో మనం ఆలోచించాలి. సాధారణంగా ఎవరికి పూర్తి చెడు ఉండదు, పూర్తి మంచి ఉండదు. చీకటి వెలుగుల సంగమంలా ప్రతివాడికి దోషము ఉంటుంది, సుగుణము ఉంటుంది. ఇంత ఆక్రోశం ఉన్న కైకమ్మను పుట్టినది మొదలు ఒక్క దోషము రాముని యందు చూపించు అంటే చూపించలేని రీతిలో ఆయన నడవగలిగాడు కనుకనే రామకథ చెప్పబడిన రామాయణానికి, రామనామానికి ఇప్పటికీ ఆ శక్తి అలా నిలబడిపోయింది. కైక ఏమీ మాట్లాడలేకపోయింది. ఏ దోషాన్ని రాముని యందు ఆమె చూపించలేకపోయింది. అప్పుడు దశరథుడు, ఈ కైక రాముని యందు దోషము ఎంచగలగడమా? ఆమె పట్టిన పట్టే మంకుపట్టు. రాముని దండకారణ్యానికి పంపించాలనే కూర్చుంది కైక. నువ్వు వరాలు అడిగినప్పుడు రాముడు దండకారణ్యవాసం చెయ్యాలని అడిగావు, కానీ రాముని వెనకాల ఎవరూ వెళ్ళకూడదని నువ్వు నన్ను అడగలేదు. నేను నీకు అలా వరము ఇవ్వను లేదు. నేను రాముణ్ణి 14 ఏళ్ళు దండకారణ్యానికి పంపించడానికి అంగీకరించాను. వెనుక ఎవరూ లేకుండా అన్న మాట నువ్వు అడగలేదు, నేను ఇవ్వలేదు. అందుకని నువ్వు నన్ను నిగ్రహించలేవు. నేను ఎలా శాసించానో అలా చతురంగ బలాలు రాముని వెనక బయలుదేరుతాయి అన్నాడు. అప్పుడు రాముడు, తండ్రి, నేను కేవలం తాపసినై నారచీరలు కట్టుకుని 14 సంవత్సరాలు అరణ్యంలో జీవించడానికి వెడుతున్నాను. అందుకని మీరు ఇస్తానన్నవేమీ నాకు వద్దు. కేవలం నారచీరలను ఇవ్వండి. ఇస్తే వాటిని కట్టుకుని బయలుదేరి వెళ్ళిపోతాను అన్నాడు. పుట్టినప్పటి నుంచి సన్నని పట్టు వస్త్రములు కట్టుకోవడం తప్ప ఎన్నడూ కూడా సన్యాసులు, మహర్షులు, మునులు కట్టుకునే ముతక వస్త్రములను కట్టుకోవడం రామునికి తెలియదు. పైగా ఆ వస్త్రములను కట్టుకునే విధానం వేరుగా ఉంటుంది. వాటిని తాపసులు ఎలా కట్టుకోవాలో అలా కట్టుకోవాలి. ఎవ్వరూ కదలలేదు. క్రౌంచ పక్షులు ఏడిస్తే ఎలా ఉంటుందో అలా ఏడుస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. ఎవరూ బయలుదేరి వెళ్ళి నారచీర తీసుకొచ్చి రామునికి ఇవ్వలేదు. కైకమ్మ మాత్రం పరమ సంతోషంతో లోపలికి వెళ్ళి 3 జతల నారచీరలను పట్టుకువచ్చింది. రామ, అడిగావు కదా నారచీరలు, ఇవిగో పట్టుకొచ్చాను, కట్టుకుని తొందరగా బయలుదేరు అంది. అప్పుడు రాముడు నవ్వుతూ నారచీరను తీసుకుని లోపలికి వెళ్ళి నారచీరను మునులు ఎలా కట్టుకుంటారో అలా కట్టుకున్నాడు. లక్ష్మణుడు కూడా చాలా బాధపడుతూ రాముని వంక చూసి తాను కూడా నారచీర కట్టుకుని బయటకు వచ్చాడు. పిమ్మట కైక పట్టుచీర కట్టుకుని ఒంటి నిండా నగలు వేసుకున్న సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె మెడలో నారచీరను వేసి నువ్వు కూడా నారచీరను ధరించి రమ్మని చెప్పింది. ఈ విషయాన్ని వశిష్ఠుడు గమనించాడు. ఆయన బ్రహ్మర్షి, ఎన్నడూ మాట్లాడడు. అలాంటిది వానికి చాలా కోపం వచ్చింది. అయినా కైకతో, పాపి కైకేయి, నువ్వు శృతి తప్పిపోతున్నావు. ఊరుకున్న కొద్దీ అవధి మించి ప్రవర్తిస్తున్నావు. నువ్వు 2 వరాలు కోరానని చెప్పి ఇంత గర్వంతో ప్రవర్తిస్తున్నావు. నీకు కూడని పని చేస్తున్నావు. నేను బ్రహ్మర్షిని, వశిష్ఠుడిని, కులగురువుని, పురోహితుణ్ణి, సచివుడిని. నేను చెబుతున్నాను, రామచంద్రమూర్తిని 14 సంవత్సరములు అడవికి పంపించమని నువ్వు అడిగావు. రాముడు అరణ్యానికి వెడతాడు. కానీ ఇదే ముహూర్తానికి రాముని ఆత్మ సీతమ్మ కనుక నేను సీతమ్మ తల్లికి పట్టాభిషేకం చేస్తాను. రాముడు తిరిగి వచ్చే వరకు సీతమ్మ రాజ్యం ఏలుతుంది. సీతమ్మకి రామునికి అభేదం. ఎందుకని? ఆత్మాహి దారా సర్వేషాం. ఈ మాట మనము అర్థం చేసుకుంటే కొత్త కోడలి మీద కోపం, కొడుకు మీద ప్రేమ ఏ అత్తగారికి ఉండవలసిన అవసరం ఉండదు. ఒకసారి కోడల్ని ఇంటికి తెచ్చుకున్న తరువాత కొడుక్కి కోడలికి అభేదం. వాళ్ళిద్దరి మధ్య ఇక భేదం లేదు, ఇద్దరూ ఒక్కటే. కూతురు అల్లుడైనా అంతే, కొడుకు కోడలైనా అంతే, భార్యాభర్తలు ఎవరైనా అంతే. భర్తకి ఆత్మ భార్య, భార్యకి ఆత్మ భర్త. ఆత్మలేని శరీరము శవమైనట్లే భర్తను విడిచిన భార్య కానీ, భార్యను విడిచిన భర్త కానీ శవముతో సమానము. శవమును చూస్తే స్నానం చేస్తాము, శవము అమంగళకర్మను అనుకుంటాము. అందుచేత రాముని ఆత్మ సీతమ్మ కనుక సీతమ్మకు పట్టాభిషేకం చేస్తాను. 14 సంవత్సరముల తర్వాత రాముడు వస్తాడు. అప్పుడు రామునికి పట్టాభిషేకం చేస్తాను. ఎవరు అడ్డు వస్తారో, ఎవరు ధర్మంలో నాతో వాదిస్తారో మీ ఇష్టం అన్నాడు. అంతేకాదు, సీతమ్మకి నారచీరలు ఇవ్వడానికి నీకున్న అధికారం ఏమిటి? రాముని వెంట సీతమ్మ పత్ని ధర్మంతో వెడుతోంది. ఆమెను అడవికి పంపమని నువ్వు అడగనూ లేదు. దశరథ మహారాజు అలా నీకు వరం ఇవ్వనూ లేదు. అటువంటి సీతమ్మకి నువ్వు నారచీరలు ఇచ్చి ఘోరమైన దోషం చేశావు. త్రికాలవేది అయిన బ్రహ్మర్షిని చెబుతున్నాను, నువ్వు ఒక ఘోరమైన పొరపాటు చేస్తున్నావు కైక. నీకు ఒక విషయం అర్థం కావడం లేదు. నువ్వు ఆకాశానికి ఎగిరిపో, అక్కడి నుంచి క్రింద పడిపో, భూమి మీద అడ్డంగా పడిపో, ఎగిరి గంతులు వెయ్యి. తన వంశం ఏమిటో, తన వంశంలో ముందు పుట్టిన రాజుల చరిత్ర ఏమిటో భరతునికి క్షుణ్ణంగా తెలుసు. నువ్వు ఎన్ని గంతులు వేసినా రేపు భరతుడు వచ్చి రాజ్యం తీసుకోడు. అప్రతిష్ట అంతా నువ్వు ఒక్కరితివే భరించవలసి ఉంటుంది. నా మాట నమ్ము, నాకు అసత్యం ఎన్నడూ ఉండదు అని చెప్పాడు. అప్పుడైనా కైకలో మార్పు రాలేదు. అప్పుడు కైకమ్మ వశిష్ఠుని మాటలు విని ఉంటే రామాయణం వేరొకలా ఉండేది. కానీ మంకు పట్టుదల అనేది స్త్రీని ఎంత దూరం తీసుకువెళ్ళిపోతుందో, జీవితాన్ని ఎలా పాడు చేస్తుందో చూపించారు మహర్షి. అందుకే పట్టుదల పెరుగుతున్న కొద్దీ వెంటనే పట్టుదల విడిచిపెట్టేయడానికి భార్యాభర్తల మధ్య ఎప్పుడూ ఒక లక్షణం ఉండాలి. భార్య మీద ఆగ్రహం రాగానే భర్త తనంత తాను వెళ్ళి భార్యతో మాట్లాడాలి. భార్య కూడా సర్దుకుని భర్తతో కలిసిపోవాలి. ఎందుచేత ఆక్రోశములు పెరిగిపోతే కొంత స్థితి దాటిపోయిన తర్వాత స్త్రీలో విపరీతమైన క్రౌర్యం వస్తుంది. ఆ స్థాయి వరకు వెళ్ళకూడదు. కాబట్టే ఆ స్థితిలో పెద్దలు చెప్పిన మాటైనా కనీసం వినాలి. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.